న్యాయం పుస్తకానికై మండిన రేపటి సూర్యుడివే తెలంగాణ సారథి రేవంత్. పార్లమెంటుల గుర్తవుతాడు మాయన్నో వంశన్నో. గాంధీ స్ఫూర్తితో న్యాయ యాత్రలైనవో పల్లె పల్లె తిరుగుతూ నువ్వు ఒక బాధ్యత యువతకు అండగా ఉన్నావు. పాలమూరు తన రాకను మాకే దిక్కై నిలిచినవో. నీతికి.
ఈ రోజు అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఏ ఒక్క సీటు కూడా ఇక్కడ అసెంబ్లీ సీటు ఏది కూడా ఓడిపోలేదు, 7కు 7. అందులో ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం.
షాదునగరు లక్ష్మీదేవి పల్లెల కొరకై అన్నా రిజర్వాయర్ అందించ.
తక్కువ కలిగిన మా లీడరువే, న్యాయం పుస్తకానికై మండిన రేపటి సూర్యుడివే. తెలంగాణ సారథి రేవంత్ నా పార్లమెంటుల గుర్తవుతాడు మాయన్నో వంశన్నో. గాంధీ స్ఫూర్తితో న్యాయ యాత్ర అయినవో, పల్లె పల్లె తిరుగుతూ నువ్వొరసని ఒక బాధ్యత యువతకు అండగా ఉన్నావు. పాలమూరు తలరాతను మార్చే దిక్కై నిలిచినవో. నీతికి
అండదండై పట్టించుకోరు కాంగ్రెసు జెండై, భవిత కోరి యువత గుండె బలమై, భరోసాను ఇవ్వరై తోడై, భరోసాను ఇవ్వరై తోడై, అందరికీ కలని సముదే అమరమై నేనున్నానంట.
మరి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి, ఎంపీ సీటు గెలవాలి అంటే యువకుడు, సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులు, కల్వకుర్తి మాజీ శాసనసభ్యులు, చిన్న వయసులోనే సిడబ్ల్యూసిలోకి ఆహ్వానించినారు అంటే వారి యొక్క తెలివితేటలు కానీ, నీతి నిజాయితీ కానీ అవి నిరూపించుకున్న తర్వాతనే అందులోకి అడుగు పెట్టగలుగుతారు. మరి అలాంటి వ్యక్తి ఈ పార్లమెంటు నియోజకవర్గం నుంచి మనం నిలబడడానికి, అదేవిధంగా ఇక్కడ న్యాయం చేస్తామని చెప్పేసి వచ్చినటువంటి పెద్దలు వంశీచంద్ రెడ్డి గారికి, అదేవిధంగా ప్రతాప్ రెడ్డి గారికి, శ్యామ్ సుందర్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు, అన్నదమ్ములకు అందరికీ కూడా, అదేవిధంగా కల్వకుర్తి నుంచి వంశీచంద్ రెడ్డి గారి అభిమానులు వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక యువకుడే అయినటువంటి శంకర్ గారు, వారిని మీరందరూ మంచి మెజార్టీతోటి గెలిపించడం జరిగింది. మరి వారు చెప్పినట్టుగానే ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందాలి అంటే ఇంకా తోడు కావాలి. వారు చెప్పారు ఒక మాట, కేసీఆర్ కూడా ఇక్కడి నుంచే ఎంపీగా గెలిచి మరి తెలంగాణ పోరాటం చేసిందని చెప్పినాడు. ఈ ప్రాంతం నుంచే మనం అందరం గెలిపించుకున్నాం. మరి ఈ ప్రాంతానికి న్యాయం జరగలేదని
జరుగుతున్న న్యాయయాత్రకు మీరందరూ వచ్చి ఇవాళ వంశీచంద్రెడ్డి గారు వెంబడి మనందరూ తెలుసు, యువ నాయకుడు రేపు పార్లమెంటులో మన ప్రాంతం గురించి, మనకు జరుగుతున్న అన్యాయం గురించి మీ అందరు తెలుసు. పాలమూరులో 2-3 సార్లు అధికారం అంటే ఒకసారి కేసీఆర్ ఎంపీగా పాలమూరు ఎత్తిపోతల పథకం తెస్తామన్నారు, సాగునీరు ఇస్తామన్నారు. ఇవాళ అబద్ధాలు చేసిండు. అధికారం కూడా 2 సార్లు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చిండ్రు పాలమూరు బిడ్డలు. కాబట్టి ఇవాళ చెంచడు మన్నేలు లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ మీద ఒక్క ఎత్తిపోతల పథకం రాలేదు. కాబట్టి ఇవాళ మనమందరం పోరాటం చేసాం, సాగునీరు కావాలి, తాగునీరు కావాలి. మిషన్ భగీరథ అస్తవ్యస్తం అయిపోయింది, ఏడ నల్ల లేదు, నీళ్లు లేవు. మిషన్ భగీరథ ఇవాళ అవినీతికి దండుకున్నారు ఆ మిషన్ భగీరథ. కానీ తాగునీరు లేదు, సాగునీరు లేదు. కాబట్టి ఇవాళ సాగునీరు తాగునీరు కావాలంటే నేను ఒక శాసనసభ్యునిగా నేను సరిపోదు. ఇవాళ మన పార్లమెంట్ ఎంపీ సభ్యుడు రేపు పార్లమెంట్ లో తన గాలం మన తరపున మన పాలమూరు మహబూబ్నగర్ ఎంపీ నియోజకవర్గం స్థాయిలో ఉన్న 7 నియోజకవర్గాల తరపున పోరాటం చేయాలంటే మనమందరం వంశీచంద్రెడ్డి గారిని ఆదరించాలి, మనము ఆదరించాలి, ఆశీస్సులు ఇవ్వాలి. కాబట్టి ఈ న్యాయయాత్ర చేపట్టడం జరిగింది. తప్పకుండా మనకు పరిపాలన సులభంగా కావాలంటే రేపు రాబో కాలంలో తప్పకుండా వంశీచంద్రెడ్డి గారిని ఎంపీగా గెలిపిస్తారని చెప్పి మీ అందరితో మనవి చేస్తూ,
మీ అందరి ప్రియతమ నాయకులు, మీరందరూ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కష్టపడి పనిచేస్తే షాద్ నగర్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆశీర్వదించి మద్దతిస్తే ఇవాళ మీ అందరి ముందు శాసన సభ్యుడిగా నిలబడి, శాసన సభ్యుడంటే అది ఒక అధికారం కాదు, ప్రజలకు సేవ చేసేటువంటి ఒక బాధ్యత అన్నట్టుగా వ్యవహరిస్తున్నటువంటి వీర్లపల్లి శంకర్ గారికి, గౌరవ కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నాగింది సిద్ధాపూర్ నుంచి ప్రారంభించినటువంటి నా ప్రచారం ద్వారా ఇవాళ నేను ఎమ్మెల్యే అయినా మీరు కూడా సిద్ధాపూర్ నుంచి ప్రారంభించండి. సిద్ధాపూర్ గ్రామ ప్రజలందరూ కూడా మనకు అండగా ఉంటారు. రానున్న ఎంపీ ఎలక్షన్లో కూడా మనం ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలవడానికి సిద్ధాపూర్లోనే పునాదులు పడతాయని ఆనాడు శంకర్ అన్న చెప్తే, ప్రతాప్ అన్న, శ్యామ్ సుందర్ అన్న, మేము అందరం కలిసి ఈ యాత్ర పాలమూరు న్యాయయాత్ర షాద్ నగర్ నియోజకవర్గంలో ప్రారంభిస్తే సిద్ధాపూర్ గ్రామం నుంచే ప్రారంభించాలని ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి దేవాలయంలో ఆంజనేయ స్వామికి, శ్రీరాముల వారికి పూజలు చేసి ఈ ఊరంతా తిరిగి ఈ పాలమూరు న్యాయయాత్రని ఇవాళ షాద్ నగర్ నియోజకవర్గంలో ఉన్న కొత్తూరు మండలం సిద్ధాపూర్, మీ సిద్ధాపూర్ గ్రామంలో ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకు ఈ యాత్ర చేస్తున్నామంటే, గత 10 సంవత్సరాలు మన రాష్ట్రాన్ని, మన ఉమ్మడి పాలమూరు జిల్లాని, మన షాద్ నగర్ నియోజకవర్గాన్ని గత 10 సంవత్సరాలు రాష్ట్రంలో పాలించినటువంటి బీఆర్ఎస్, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ, రెండు ప్రభుత్వాలు కూడా మన ప్రాంతానికి అన్యాయం చేయడం జరిగింది. మన ప్రాంతంలో ఉన్నటువంటి అభివృద్ధిని, సంక్షేమాన్ని నిర్లక్ష్యం వహించినారు. కానీ ఇవాళ మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో షాద్ నగర్ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వీర్లపల్లి శంకర్ గారి నేతృత్వంలో గత 10 సంవత్సరాలు జరిగినటువంటి అన్యాయాన్ని పక్కన పెట్టి ఇప్పుడు మన ప్రాంతానికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ పాలమూరు న్యాయయాత్ర ప్రారంభించడం జరిగింది. ఎన్నికలకు రాకముందు, ముఖ్యమంత్రి కాకముందు కేసీఆర్ గాని వాళ్ళ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలు కూడా పెట్టడం జరిగింది. ప్రతి నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు తగ్గకుండా సాగునీరు అందిస్తాము మేము అధికారంలోకి వచ్చినాకని.
ఆనాడు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ని కాంగ్రెస్ పార్టీ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి ఆనాడు ఆ ప్రాజెక్ట్ కి పరిపాలన అనుమతులు ఇస్తే టిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఇచ్చినటువంటి డిజైన్ ని మార్చి వాళ్ళు కాంట్రాక్టర్లు ఇచ్చే కమిషన్లకు కక్కుర్తిపడి ఎంపీ ఎలక్షన్ల విజయానికి పునాదులు వేసింది. రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్ల మనం గెలిస్తే మనం మంచి మెజార్టీతో ఖచ్చితంగా గెలవబోతున్నాము. ఆ ఎంపీ ఎలక్షన్ల మనకు వచ్చే రిజల్ట్ దేనికి పునాది అవుతుంది? రానున్న రోజులలో మీరు పోటీ చేసే వార్డ్ మెంబర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ ఎన్నికలకు రేపు ఎంపీ ఎలక్షన్ల విజయమే పునాది కాబోతుందని మీకందరికీ వాళ్ళ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఎంపీ ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించండి. నేను శంకరన్న మేమిద్దరం కలిసి మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఈ షాద్ నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు, సాగునీటి సమస్య, తాగునీటి సమస్య, రోడ్ల సమస్య, అట్లనే విద్య ఆరోగ్యానికి సంబంధించినటువంటి మెరుగైన వసతులు కల్పించడానికి మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇందాక సిద్ధాపూర్ గ్రామానికి వస్తుంటే ప్రతాపన్న చెప్తుండే, ఈ సంవత్సరం మిషన్ భగీరథ నీళ్లు కూడా రావడం చాలా కష్టమైతది, గత సంవత్సరాలలో కూడా రాలేదు, ఈ సంవత్సరం ఇంకా ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా తాగునీటికి తగిన తాగునీటి కోసం మనం నీళ్లు తాగనీకే కావాల్సినటువంటి నీటి కోసం మనం ఖచ్చితంగా ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాలని ప్రతాపన్న శంకరన్న చెప్తుండే. ఈ ప్రాంతంలో తాగునీటి సమస్య లేకుండా చేసే బాధ్యత ఖచ్చితంగా మీరు అభిమానించి గెలిపించినటువంటి మీ శాసనసభ్యుడు ఆ బాధ్యత తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన షాద్నగర్ నియోజకవర్గానికి పక్కనున్నటువంటి కల్వకుర్తి నియోజకవర్గానికి అవినాభావ సంబంధం ఉన్నది. ఇక్కడ అభివృద్ధి విషయంలో శంకరన్నకి నాతో పాటు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఎవరైతే గతంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు శాసన మండలి సభ్యునిగా కూడా వ్యవహరించిండ్రో వారు కూడా అన్ని విధాలుగా షాద్నగర్ నియోజకవర్గ అభివృద్ధి కోసం వారు అక్కడ అందరు శాసనసభ్యులు కూడా ఉన్నారు. అందరు శాసనసభ్యులు ఉంటే ముఖ్యమంత్రి గారు గాంధీ భవన్ లో జరిగినటువంటి ఆ మీటింగ్ లో ఎంతో మంది శాసనసభ్యులు ముందు కూర్చున్నా ఆనాడు సభలో అందరికన్నా అంతమంది శాసనసభ్యులు ఉంటే కూడా కేవలం వీర్లపల్లి శంకర్ గారి గురించి మాట్లాడుతూ ఇవాళ వీర్లపల్లి శంకర్ గారు లాంటి వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిపించుకున్నది, అది కాంగ్రెస్ పార్టీ గొప్పతనం అని స్వయంగా ముఖ్యమంత్రి గారే ఆనాడు గాంధీ భవన్ లో చెప్పడం జరిగింది.
ఇవాళ ఎమ్మెల్యే మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు, ముఖ్యమంత్రి మన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నాడు. రేపు ఎంపీ ఎలక్షన్లలో మీరందరూ కూడా ఏ విధంగా అయితే వీర్లపల్లి శంకర్ గారికి మన శాసనసభ ఎన్నికల్లో కష్టపడి మంచి మెజార్టీతో గెలిపించిండ్రో అదే విధంగా ఎంపీ ఎలక్షన్ లో కూడా మీరందరూ కష్టపడి కాంగ్రెస్ అభ్యర్థిని మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. ప్రాజెక్ట్ యొక్క వ్యయాన్ని 35,000 కోట్లకు తీసుకుపోయారు. ఆ 35,000 కోట్ల వ్యయమున్నటువంటి ప్రాజెక్టు కోసం మొన్నటి వరకు వాళ్ళ అధికారం నుంచి దిగిపోయే వరకు 38,012 కోట్లు ఖర్చు పెట్టిండ్రు. అంటే దాదాపు 80% నిధులు Palamuru Rangareddy lift irrigation project కి కేటాయించినటువంటి నిధులలో 80% నిధులు ఖర్చు పెట్టిండ్రు. 80% నిధులు ఖర్చు పెడితే ఏం కావాలంటే వాళ్ళు ఖర్చు పెట్టిన నిధులకు గుర్తుపెట్టుకోవాలి షాద్నగర్ నియోజకవర్గ ప్రజలు, పాత్రికేయ మిత్రులు కూడా ప్రత్యేకంగా. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కోసం గత ప్రభుత్వం 28,012 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండ్రు. వాళ్ళు ఖర్చు పెట్టిన 28,012 కోట్ల రూపాయలకు మన షాద్నగర్ నియోజకవర్గంలో 2.8 టీఎంసీల సామర్థ్యం ఉన్నటువంటి లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ ఈ పాటికి పూర్తి కావాలి. పూర్తి కావడమే కాకుండా షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 79,996 ఎకరాలకి ఈ పాటికి నీళ్లు రావాలి షాద్నగర్ నియోజకవర్గానికి. అంటే వాళ్ళు పైసలు ఖర్చు పెట్టిండ్రు, 28,012 కోట్లు పైసలు ఖర్చు పెట్టిండ్రు. కానీ మన నియోజకవర్గం
నిర్వీర్యం చేసే ప్రయత్నం చేసింది. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్ననే 280 కోట్ల బకాయిలను వాళ్ళకి ఇచ్చేసిన ఫండ్స్ ను ముఖ్యమంత్రి గారు, ఆర్థిక మంత్రి, డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి నిన్ననే వారికి విడుదల చేయడం జరిగింది. అయినా ఆర్టీసీ కార్మికులకు సంబంధించి పిఆర్సీ వేయాలని, పిఆర్సీ వేయాలనేటువంటి చాలా కాలమైన ఆకాంక్ష ఉంది. తప్పకుండా ప్రభుత్వంతో మాట్లాడి దానికి సంబంధించి ఒక కమిటీ వేసి ఆర్టీసీ సంక్షేమము, కార్మికుల సంక్షేమం దిశగా పనిచేస్తాం, ప్రయాణికుల సౌకర్యం, సంస్థ పరిరక్షణ అనేటువంటి అంశాలతో పనిచేస్తామనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఈ రోజు తప్పకుండా శంకరన్న కోరినట్టుగా, లేదా రఘు నాయక్ కోరినట్టుగా, శ్యామ్ సుందర్ రెడ్డి కోరినట్టుగా, సిద్ధార్థ రెడ్డి కోరినా, అంజమ్మ కోరినా, ఇంకా అంత పద్మనాభ స్వామి టెంపుల్ కావచ్చు, లేదా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దేవాలయాలు లేదా ప్రజా అవసరాలకు బస్సుల సౌకర్యం తప్పకుండా సమ్మక్క సారక్క జాతర అయిపోగానే, ఎందుకంటే సమ్మక్క సారక్కకు 6000 బస్సులు ఇస్తా ఉన్నాం. 51 కేంద్రాల నుంచి రాష్ట్రం మొత్తంగా మహిళలంతా సమ్మక్క సారక్క ఉచితంగా పోయే విధంగా అవకాశం ఇస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి అనుగుణంగా సమ్మక్క సారక్క జాతర సందర్భంగా పల్లెల్లో ఎక్కడైనా బస్సులకు ఇబ్బంది కలిగితే కూడా ఆ సమ్మక్క సారక్క పేరు మీద అక్కడ బస్సులు ఏర్పాటు చేసే సౌకర్యం కొరకైనటువంటి ఆలోచన చేయమని చెప్పి సందర్భంగా కోరుతూ, ఆ జాతర అయిపోయిన తర్వాత వెంటనే మీరు కోరిన విధంగా షాద్ నగర్ వీర్లపల్లి శంకరన్నకు సంబంధించి లేదా మక్తల్కు సంబంధించినటువంటి నారాయణ రెడ్డి గారికి సంబంధించి కావచ్చు, ఈ పాలమూరు జిల్లాతో పాటుగా తెలంగాణ మొత్తం మీద బస్సుల సౌకర్యాన్ని కల్పించే బాధ్యతగా ఒక యువకుడిగా ఈ రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా ఈ ప్రభుత్వం మీద ఉంది, చేస్తామనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఎలా అడుగుతా ఉన్నాం, ఎలా మేము ఏర్పడి ప్రభుత్వం ఏర్పడి 5 ఏళ్ళు కాలే, 5 నెలలు కూడా కాలే, 2 నెలలు మాత్రమే అయింది. ఒక చైతన్యం రావడాన్ని అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రతి నాయకుడు రాబోయేటువంటి ఎన్నికలకు సన్నద్ధం కావాలని కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని ప్రతి కార్యకర్త ఇటు శాసనసభ ఎన్నికలైపోయి అటు పార్లమెంట్ ఎన్నికలైనాక రాబోయే మీ స్థానిక సంస్థల ఎన్నికల్లో 100కి 100% మిమ్మల్ని అందరినీ గెలిపించుకునే బాధ్యతను మాకు అప్పచెప్పమని, ఆ దిశలో మీరు కష్టపడమని కోరుతూ ఈ నియోజకవర్గానికి సంబంధించి కూడా తప్పకుండా ఈ శాసనసభ్యుడు కానీ ఆ శాసనసభ్యుడు కానీ గట్టిగా కష్టపడి నిరంతరంగా శాసనసభలో ఉత్సాహంగా పనిచేసేటువంటి వీళ్ళ ద్వారా ఈ నియోజకవర్గానికి పరిష్కారం చేయాలి. అదేవిధంగా ఎన్ఎస్ఐ ద్వారా రాజకీయాలు నేర్చుకొని ఇలా ఇక్కడ నేను ఇట్లా మాట్లాడుతూ ఉన్నా, ఒక పార్లమెంట్ మెంబర్గా ఒక మంత్రిగా అయినా అంటే నాకు ఎన్ఎస్ఐ ఇచ్చినటువంటి శిక్షణ, ఎన్ఎస్ఐలో నేర్చుకున్న క్రమశిక్షణ. ఇంతమంది కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు చెప్పినారు, ఏ విధంగా శాసనసభ్యుడిగా ఏ విధంగా ఎన్ఎస్ఐ నాయకుడిగా పనిచేసినాడో, నాకన్నా చిన్నవాడు సోదరుడు నా తర్వాత ఎన్ఎస్ఐని మార్కెట్ చైర్మన్ గా ఉన్నాడు, ఎన్ఎస్సీ అధ్యక్షుడైనటువంటి వంశీచంద్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా తప్పకుండా ఈ జిల్లా అభివృద్ధి కావడానికి ఆయన నాయకత్వంలో కూడా ముందుకు నడవని సందర్భంగా హక్కు ఉందా అనే వాటి సందర్భంగా అడుగుతా ఉన్నా. దానికి చెప్పరు, దాని గురించి మాట్లాడరు. నేను ఇలా కూడా అడుగుతా ఉన్నా, నేను ఇంటెలిజెన్స్ అధికారులకు కోరినా ఈ రాష్ట్రంలో అబద్ధ ప్రచారం చేస్తా ఉన్నారు, 21 మంది ఆటో కార్మికులు చనిపోయారని చెప్తా ఉన్నారు, ఆటో కార్మికుల్ని అనవసరంగా ప్రేరేపిస్తా ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆటో కార్మికులకు కూడా సముచిత స్థానం ఉందని చెప్పినాం. ఆ విధంగానే ఇలా రాష్ట్రంలో అన్ని రకాల అంశాలకు సంబంధించి సమయంలో కాలపరిమితిలో వ్యవస్థలో ఉన్నటువంటి పరిస్థితుల ముందుకు తీసుకుపోతున్నాం. రాష్ట్రంలో అధికారంలోకి ఎక్కగానే అవ్వా ఇంటికి కొత్త కోడలను వచ్చినాం అనుకో, ఇంటికాడ ఇంట్లో బియ్యం వండడానికి లేవు, తినడానికి పప్పు లేదు, గల్లాల పైసలు లేకపోతే ఏం చేస్తావు? ఓపిక పడతావు. ఎట్లా చేయాలి, కుటుంబాన్ని ఎట్లా నడపాలని ఆలోచన చేస్తావు. ఈ ఇంట్లో ఏం లేదో చెప్పే ప్రయత్నం చేస్తావు, దానికి అనుగుణంగా ఒక ఆలోచన చేస్తావు. నేను ఎక్కడ పని చేస్తే ఈ ఇంట్లో అన్నం వండగలుగుతా, పప్పు తెస్తా, బియ్యం తెస్తా అని. అట్లనే ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అసలు రాష్ట్ర ఖజానా చూస్తే 8 లక్షల కోట్ల అప్పు.
చిల్లి గవ్వలేదు. మీకు చెప్తే ఆశ్చర్యపోతారు కదా, వంశీచంద్ రెడ్డి గారు రాష్ట్రంలో చేసిన పనులకు అంటే ఆల్రెడీ ఎగ్జిక్యూటెడ్ వర్క్స్ టోకెన్ ఇష్యూ అయి ట్రెజరీలో బిల్ పేమెంట్ చేసినటువంటి కోట్లు ఇరిగేషన్తో సహా ఎప్పుడు ఇవ్వాలి పైసలు? పనులు చేసి ఏ దస్తి కొనుక్కరాలని ప్రభుత్వం ఆదేశిస్తే దస్తి కొనుకొచ్చి బిల్లు చెల్లించక ఉండి, ఈ టేబుల్ కొనుక్కరామంటే టేబుల్ కొనుకొచ్చి బిల్లు చెల్లించకుండా ఉన్నటువంటి అటువంటి పనుల విలువ 50,000 కోట్లు బడ్జెట్ ప్రిపరేషన్ సందర్భంగా చూస్తే. ఇక మొనగాళ్ళు ఏ పని ఉంటే పని మున్సిపాలిటీ shadnagarకి ఎన్ని ఇచ్చారమన్నా ప్రొసీడింగ్స్ పాత గవర్నమెంట్ 200 కోట్ల ప్రొసీడింగ్స్ ఇచ్చారు. ఒక్క రూపాయలు ప్రొసీడింగ్స్ శాంక్షన్స్ ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి నిధులు విడుదలకు ప్రొసీడింగ్స్ టెండర్ కాలే, పని ప్రారంభం కాలే. అటువంటి పనులు 1,90,000 కోట్లు 5 ఏళ్ళు మేము గుజరాయించిన పని కాదు. అది ఏం చేసుడు? అందరూ అనుకుంటున్నారు శంకర్ గారు 200 కోట్లు అంటే ఎక్కడ తెచ్చుడు? మా మున్సిపాలిటీలో కూడా మా కరీంనగర్ జిల్లా మొత్తం పెట్టుకుంటే 500 కోట్ల కంటే ఎక్కువనే. ఇట్లా అట్లా ప్రతి రకంగా ఇన్ని పనులు చేసి ఎలా మళ్ళీ ఎదురుదాడి చేస్తా ఉన్నారు. ఎదురుదాడి చేస్తా ఉంటుంటే ప్రజలు అర్థం చేసుకున్నారు, అరే వీళ్ళు 2 నెలల పసికూనలు కానీ వీళ్ళ మీద ఇటువంటి దాడి జరుగుతూ ఉందని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఇవాళ ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో వేడి నీళ్లకు సన్నీళ్లుగా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను చక్కదిద్దాలంటే ఢిల్లీలో కాంగ్రెస్ రావాలి. ఢిల్లీలో కాంగ్రెస్ రావాలంటే పాలమూరు నుంచి కాంగ్రెస్ ఎంపీని గెలిపించాలి. కాంగ్రెస్ ఎంపీ గెలిస్తే ఇలా డబల్ ఇంజన్ చెప్తారు కదా వాళ్ళు, ఆ డబల్ ఇంజన్ సర్కార్ వస్తుంది. ఢిల్లీలో కాంగ్రెస్ సర్కార్ వస్తే తెలంగాణ ప్రజల అదృష్టం వంటి ఇక్కడ ఉండబడేటువంటి అన్ని సమస్యలు పరిష్కరితమైనటువంటి సందర్భంగా.